విన్నప్పుడు నాకే బాధేసింది నిజంగా, ఎందుకు ఆ సంగతి మాట్లాడడం అని. ఆ సంగతి అంత అవసరం కూడా కాదు. ఇప్పుడు వాళ్ళ సాంప్రదాయాల జోలికి వెళ్లాల్సిన అవసరం మనకేంటి? మనకేంటండి అయ్య గారు? మరి సేవకురాళ్ళు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, చనిపోయినప్పుడు పువ్వులు వాడతారు మన వాళ్ళందరూ, తర్వాత ఆ గృహ ప్రవేశాలకు వాడతారు, శుభకార్య ప్రతి దానికి వాడతారండి. మరి దాన్ని ఏమంటారు అయ్య గారు? hindu సహోదరులు ఆడపడుచులందరూ కూడా చక్కగా పసుపు రాసుకుని, చక్కగా పువ్వులు పెట్టుకుని, చక్కగా గాజులు వేసుకుని, వాళ్ళ సాంప్రదాయం అది. మన భారతదేశంలో ఆడపిల్ల అలానే ఉండాలి. అలా ఉంటేనే ఆడపిల్ల ఆడపిల్లలా ఉంటేనే అందం. కానీ కొంతమందికి ఇప్పుడు నేనున్నా, నేనేం పెట్టుకోనండి, నాకు ఇష్టం లేదు, నచ్చలేదు, నేను పెట్టుకోలేనంత మాత్రాన నేనే పరిశుద్ధురాల్ని, నువ్వు పరిశుద్ధురాలు కాదు, నువ్వు అన్నీ పెట్టుకుంటున్నా. ఎక్కడదండి ఇది? ఎక్కడదండి? ఏం పెట్టుకోలేని వాళ్ళు కూడా బోల్డు మంది చాలా చాలా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారండి సాలిమయ్య గారు.
ఈ విధంగా క్రైస్తవ స్త్రీలు, hindu మహిళలు అని తేడా లేకుండా వీడికి ఏ విధంగా గడ్డి పెట్టాలో ఆ విధంగా గడ్డి పెడతా ఉన్నారు. ఇంకొకటైతే చచ్చిపోయేవాడు, అసలు ఇంట్లో నుంచి బయట రాకుండా ఇంట్లో నుంచి వచ్చేవాడు.